నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్, నేను జిందాల్ సీడ్స్లో వర్క్ చేస్తున్నానండి. ఈరోజు మనం చిల్లుమామిళ్ళ అనే విలేజ్లో ఉన్నాం. ధీరా టూ సెవెన్ టూ సెవెన్ అనే వెరైటీ ఇది. ఆల్రెడీ మనం లాస్ట్ ఇయర్ సుతీర్ అనే అనే వెరైటీ ఇచ్చాం. సార్ మాకు చాలా హెల్ప్ చేశారు. రెండోది, సుతీర్ అని ఇంత జనాల్లో వెళ్ళడానికి కారణం కూడా కమలన్నే. ఈ సంవత్సరం మేము ధీరా టూ సెవెన్ టూ సెవెన్ కొత్త వెరైటీ ఇచ్చాం. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చూసుకోండి,
చూసాం చూసాం.
కింద నుంచి చూడండి కాపు ఎలా ఉందనేది. కింద నుంచి కాపు కాయ క్వాలిటీ కావచ్చు. రెండోది కాపు సెట్టింగ్ చూడండి ఎలా ఉందో,
కింద నుంచి
కాయ క్వాలిటీ చూసుకోండి.
చూడండి సైజు కానీ క్వాలిటీ కానీ
దీంట్లో ఉన్న మెయిన్ క్వాలిటీ ఏంటంటే కాయ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, గట్టిగా.
గట్టిగా
దీంట్లో గింజ శాతం ఎక్కువ ఉండటం వల్ల మంచి దిగుబడులు వస్తాయి, వెయిట్ వస్తుంది బాగా.
విత్తనం ఉంది.
అవును. రెండోది కలర్ క్వాలిటీ. ప్రతి మార్కెట్లో కూడా, ఖమ్మం మార్కెట్ కావచ్చు, మన గుంటూరు మార్కెట్లో కావచ్చు, జెండా పాటలు పడ్డాయండి. పన్నెండు కేజీలు ఈ ఒక్క చోటే కాదు, ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తం ఇచ్చాం. అన్ని చోట్ల కూడా రిజల్ట్ చాలా అంటే చాలా బాగుంది, అందరికి నచ్చింది. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండదంటే ఇలాగే ఒక రెండు మూడు ఫీల్డ్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తే అందరికీ కొంచెం దగ్గర అయ్యిద్ది, చూస్తారు. మీరు కూడా చూసిన దానికి నేను ఎవరో చెప్పిన దానికి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూసారు, మీరు క్లారిటీ ఉంది కదా మీకు.
కమలన్న చెప్తున్నాడుగా, మేము పోయినసారి కూడా వీడియోలో చూపిస్తాడు, జగ్గి కాపు చూపించాడు, మొత్తం చూపించాడు, చూసాం, అప్పుడే ఫిక్స్ అయ్యాం.
అదే ఇప్పుడు ప్రొడక్షన్లో కూడా మేము చాలా అంటే చాలా కేర్స్ తీసుకుంటున్నామండి. ప్రతి ముప్పై ప్లాంట్స్కి ఒక వర్కర్ ఉంటారు. అన్న చెప్పినట్టు ప్రతి థ్రెడ్డింగ్ ఉంటుంది. ఆ వీళ్ళు ఈ ముప్పై ప్లాంట్స్ చూసుకుంటే ఆ వర్కర్ అనేవాడు ఫస్ట్ నుంచి పూత పింద ఎలా ఉంది ఏంటి డ్రాపింగ్ అంటే దాన్ని తీసేస్తాడు. చాలా అంటే చాలా కేర్ తీసుకుని చేస్తున్నాం.
బొబ్బరు లేదులే.
కానీ చూడన్న అసలు ఎట్లా ఉందో.
లేదు,
సో చాలా
ఇప్పుడు మీరు ఎక్కడే చూడొచ్చు, ఈ పక్క పక్క పొలం చూడండి, ఈ పక్క పొలం చూడండి ఎలా ఉందో అసలు.
ఇదిగో పక్కనే కావస్తుంది మరి. విత్తనంలో దమ్ముంటేనే చేలోకి ఎంటర్ కాల.
మరి అది అవును, అదే చుట్టుపక్కల మొత్తం ఫీల్డ్స్ చూడండి. ఈరోజు ఫిబ్రవరి రెండో తారీఖు ఈ రేంజ్లో ఉందంటే సీడు సీడు గొప్పదనం ఒకటైతే, మెయింటెనెన్స్ కూడా
విత్తనం దమ్ము రైతు కృషి రెండు కలిసినాయి. విత్తనం దమ్ము రైతు కృషి రెండు కలిసినాయి.
రైతు
సెలెక్ట్ లాస్ట్ ఫిఫ్టీ నైన్ సెలెక్ట్ చేసుకున్నారు. దీని అది దానికన్నా బాగుంటుంది వెరైటీ, ఖచ్చితంగా వేయాల్సిన వెరైటీ ఉంటుంది.
డ్రాపింగ్ లేదు,
డ్రాపింగ్, ఫ్లవర్ డ్రాపింగ్ లేదు,
ఫ్లవర్ డ్రాపింగ్ లేదు. ముందు మెయిన్ ఫ్లవర్ డ్రాపింగ్ లేకపోతే అక్కడ కాయ సెట్ అయిపోతే ఇంకో దాని నికిడితే వెళ్ళిపోతూనే ఉంటది.
మెయిన్ అది.
రాలదు.
మాకు కొన్ని విత్తనాలు ఉన్నాయి, డ్రాపింగే డ్రాపింగ్, కొట్టి కొట్టి సారుడు పుడుతుంది.
మీరు ఇందులో మీరు ఇంకోటి అబ్జర్వ్ చేయండి, ఇప్పుడు ప్రజెంట్గా మార్కెట్లో తాలు సమస్యలు ఎక్కువ ఉన్నాయండి.
లేదు ఇందులో ఇందులో చూద్దామని లేదు.
మీరు ఇక్కడ ఎక్కడైనా చూడండి, తాలు తాలు అనేది మేజర్గా తాలు అనేది చాలా తక్కువ ఇందులో.
ఏదైనా ఎండపోసి మార్కెట్కి దొరకడమే.
వైరస్ కావచ్చు, నల్లి కావచ్చు, తట్టుకుంటే తట్టుకునే వెరైటీ అది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి అండి, వెరైటీ చాలా బాగుండిద్ది, మంచి రిజల్ట్ వస్తుంది.
కాయ కూడా మంచి. చెట్టుకు ఒక తాలుగా ఉంది. ఎన్ని చెట్లు ఉంటే తాలుగా చూసి ఇందాకే.
అంతే.
ఆల్రెడీ నేను చాలా ముందే వేసాను పేరు ఇది.